అనాథ వృద్ధుల ఆదరణ దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఈ జమ్మికుంట మాజీ సర్పంచ్ అయినటువంటి కొనగంటి మల్లన్న గారికి, అదేవిధంగా ఈ జమ్మికుంట ముద్దుబిడ్డ జమ్మికుంట మండల ఎంపీపీ శ్రీమతి దొడ్డే మమత గారికి, అదేవిధంగా ఈ సంస్థ కోఆర్డినేటరు పబ్బు సులోచన గారికి, ఇతర పెద్దలందరికీ కూడా వేదిక ముందున్నటువంటి మా అమ్మలకి తాతలకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఏ జాతులనైతే పుట్టినామో, ఏ జాతులనైతే పెరిగినామో, ఏ జాతులనైతే అభివృద్ధి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందినామో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్ల మాత్రమే ఈ రోజున ఎంతో కొంత అభివృద్ధి చెంది ఈ రోజున మీ ముంగ మీ ముందుగా అతిథిగా విచ్చేసి మాట్లాడిన మాట్లాడినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను, స్మరించుకుంటున్నాను. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పిందంటే, మీకున్నటువంటి టైమును కానీ, మీకున్నటువంటి టాలెంట్ని కానీ, మీకున్నటువంటి ట్రెజర్ని కానీ ఏ దాంట్లో అభివృద్ధి వెసులుబాటు మీకు అవుతుందో దాన్ని ఈ సమాజానికి, లేని బిడ్డలకు, లేని జాతులకు, లేని కులాలకు, లేని మతాలకు, సాటి మనిషికి బాధపడుతుంటే ఆదుకోవాలనే గొప్ప గొప్ప సంకల్పంతో ఆ మూడు సూత్రాలను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండ్రు. దాన్ని తూచా తప్పకుండా సామాజిక బాధ్యతతోని ఈ రోజున ఈ సొసైటీలో ఒక సామాజిక కార్యకర్తగా ఈ రోజున మీ ముందు రావడం, మీకు మీ ముంగట ఉండడం అనేది అదృష్టంగా భావించుకుంటున్నాను. ఎందుకు అంటే ఎందరో ఈ బాల వికాస సంస్థ అనాథ వృద్ధులను కావచ్చు, వితంతులను కావచ్చు, అనాథ పిల్లలను కావచ్చు, ఒక తల్లిలాగా హక్కును చేర్చుకొని ఇంత గొప్ప సంస్థను ఏర్పాటు చేసి సామాజికంగా ఎవరైతే దూరం ఉంటుందో, సామాజికంగా ఎవరైతే నెట్టివేయబడుతుందో, ఎవరు పిల్లలు లేని తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళను హక్కును చేర్చుకోవడం అనేది మామూలు విషయం కాదు. ఏ బంధువులు కానీ, ఏ రక్త బంధువులు కానీ, ఏ కులపోళ్ళు కానీ, ఏ ఊరోళ్ళు కానీ ఆదుకోలేని మీ అందరినీ కూడా ఈ సంస్థ ఆదుకుంటుందంటే అది గొప్ప, చాలా గొప్ప విషయం. ఈ సంస్థకు అందరం కూడా ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి.
ఈ సంస్థను నడిపిస్తున్నటువంటి ఈ మండ ఈ ప్రాంతంలో కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నటువంటి శ్రీమతి పప్పు సులోచన గారికి కూడా మీ అందరూ కూడా క్లాప్స్ కొడితే మరింత మందిని దాతలను సేకరించి మీకు ఏవైతే నిత్యావసర వస్తువులు కావచ్చు, లేకపోతే మీరు చేతి కర్రలు కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా కావచ్చు, ఇంకా మంచి మంచిగా ఒక తల్లిలాగా బాలమ్మ ఏ విధంగానైతే వీళ్ళ గైడ్లైన్స్ ఇస్తాలో నిరంతరాయంగా దాతలను సేకరించి మీకు ఒక బిడ్డలాగా, ఒక సొంత కన్న బిడ్డలాగా ఈ రోజున ఈ ప్రాంతానికి ఇంతమందిని సేకరించి ఒక కుటుంబ బిడ్డలాగా ఇస్తుందంటే అది మామూలు విషయం కాదు, సాధ్యంగానే కాదు. ఒక మనిషిని, ఒక దాతను ఒప్పించాలంటే చాలా కష్టమవుతుంది. ఒక రూపాయి తీసుకోవడ తీసుకునే వాళ్ళే ఉన్నారు తప్ప ఒక రూపాయి సంపాదించిన ధనం నుండి, సొమ్ము నుండి ఒక రూపాయి పెట్టే వాళ్ళు చాలా అరుదుగా ఈ సమాజంలో ఉన్నారు. అలాంటి వాళ్ళను ఎంతో మందిని మోటివేషన్ చేసి, ఎంతో మందితో మాట్లాడి, ఆమె ఆమె టైమును కానీ వెచ్చించి శ్రమించి ఈ రోజున ఇంతమందికి ఈ ట్రంక్ బాక్సులు కావచ్చు, రగ్గులు కావచ్చు, సోప్స్ కావచ్చు, బ్రెడ్ కావచ్చు, ఆయిల్ కావచ్చు, లేకపోతే పప్పు పప్పు పప్పులు కావచ్చు, ఉప్మాలు కావచ్చు, ఇంతమందిని ఒక సేకరించి ఒప్పించి నచ్చ చెప్పి ఇంతమందికి ఒక నిత్యావసర వస్తువులు ఇస్తానంటే అది సాధ్యమవుతుందా? మన పిల్లలు ఒక కుటుంబంలో నలుగురు ఉంటేనే చక్కగా చూసుకోలేని ఈ రోజులలో ఇంతమంది తల్లులను తాతలను ఏకం చేసి ఒక సొంత బిడ్డలాగా ఈ బాల వికాస సంస్థ సభ్యులందరూ కూడా కష్టపడి మీకు ఇస్తానంటే మామూలు విషయం కాదు తల్లి, గుర్తుపెట్టుకోండి. నేను కూడా గత రెండు సంవత్సరాల క్రితం నాకు ఈ బాల విశ వికాస సంస్థను నాకు సులోచన గారు నాకు పరిచయం చేసిండ్రు. పరిచయం చేస్తే, ప్రభు నువ్వు కూడా సామాజికంగా ఎంతో కొంత అభివృద్ధి చెందినావు కదా, సొసైటీకి ఎంతో చేస్తున్నావు కదా, మా సంస్థకు కూడా చేయాలని చెప్పని అంటే తప్పకుండా చేస్తావు వదిన అని చెప్పని మా పెళ్లి రోజు సందర్భంగా వదిన గారికి ఒక రెండు సంవత్సరాల క్రితం ఐదు వేల రూపాయలు ఇచ్చిన నేనెందుకు నీకు నీకు నా డబ్బు కూడా ఎందుకు చెందవద్దు అని. తర్వాత ఈ సంవత్సరం కూడా వదిన గారికి మళ్ళీ ఒక రెండు మూడు మూడు వేల రూపాయలు నగదును అందజేయడం జరిగింది. ఈ సంవత్సరం నుండి గుర్తుపెట్టుకోండి తల్లులారా తాతల్లారా, ఈ సంవత్సరం నుండి సంవత్సరానికి ఒక పదివేల రూపాయలు ఈ బాల సంస్థ బాల వికాస సంస్థకు నేను ప్రతి సంవత్సరం ఇస్తా అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీళ్ళు ఏ విధంగానైతే సర్వీస్ ఇస్తూ మీకు ఒక బిడ్డలాగా ఉన్నారో, బాలమ్మకు మీరు బిడ్డల్లాగా ఉన్నారో, తా కొడుకుల్లాగా ఉన్నారో, నేను కూడా ఈ సంస్థలో ఒక సభ్యునిగా ప్రతి సంవత్సరం కూడా ఒక పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మాట ఇస్తున్నాను.
అదేవిధంగా ఈ ఇచ్చిన వస్తువులను కానీ, ఈ సంస్థని కానీ, ఆ సభ్యుల గౌరవ సభ్యులను కానీ మీరు తలుసుకోవాలి, విశ్వాసంగా ఉండాలి, మంచిగా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మన శరీరాన్ని వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కొంచెం బాడీ సహకరించదు కాబట్టి శుభ్రతగా ఉండాలి, స్నానం చేయాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి. మీకు ఏదైనా బాధ వస్తే ఆ సభ్యులకు చెప్పాలి, లేకపోతే మాలాంటి వాళ్ళకి చెప్పాలి. మీకు ఆరోగ్యపరంగా ఏ అవసరం ఉన్నా కూడా మీకు ఒక తల్లిలాగా, ఒక తండ్రుల్లాగా మేము ఉంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం.